నమస్తే అండి. పెసరట్టు ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తారు కదా, ఎందుకంటే హై ప్రోటీన్స్ అవన్నీ ఉంటాయని. అదేంటో కానీ పిల్లలు అసలు ఈ మధ్య పెసరట్టు అంటేనే తినడం మానేస్తున్నారండి. మళ్ళీ అదే ఐటెంని మన నూనెలో డీప్ ఫ్రై చేసి ఇచ్చామనుకోండి, వడల్లా చేసి చక్కగా తినేస్తున్నారు. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు కొంచెం మాడిఫై చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఈ విధంగా వడలైతే చేశానండి. ఇది మనకి పెసరట్టు కన్నా తక్కువ ఆయిల్ పడుతుంది. నెక్స్ట్ ఈ డైట్ చేసేవాళ్ళు లేదంటే నైట్ పూట టిఫిన్ కింద తీసుకునే వాళ్ళు కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు అన్నట్టు. దీనికోసం అయితే పెసలు నానబెట్టుకొని అల్లం, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి రుబ్బుకున్న తర్వాత స్పెషల్గా నేను అటుకులు కొంచెం మొత్తంలో తీసుకొని నానబెట్టి ఇందులో వేసుకున్నానండి. మిక్సీ అయితే పట్టలేదు అటుకులు, అలా డైరెక్ట్గా వేసేసి కొంచెం సేపు ఉంచేసానండి. అవి కొంచెం పొడి పొడిగా అవుతాయి కదా, దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నచ్చితే వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ మిక్సీ పట్టినప్పుడు వేసాం కాబట్టి మరి ఇంకా వేయలేదండి. తర్వాత పెనం మీద ఈ విధంగా వడల్లా చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అంటే ముందే పెనంకి ఆయిల్ అప్లై చేసి దాని మీద ఈ వడలు పెట్టానండి. పెట్టి మరి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. అంతే, అటు ఇటు తిప్పి కాల్చుకుంటే మనకి వడలు అనేవి రెడీ అయిపోతాయి. అయితే అస్సలు ఆయిల్ తినకుండా ఉండాలి అని అనుకుంటే ఈ విధంగా మనం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకున్నాం అనుకోండి. నేను ఇది 140 డిగ్రీస్ దీని దగ్గర 20 మినిట్స్ పెట్టాను. 10 మినిట్స్ ఒకవైపు అయిన తర్వాత రెండో వైపు మార్చుకొని మరొక 10 మినిట్స్ అయితే పెట్టుకున్నానండి. అట్లా పెట్టుకుంటే చక్కగా మనకి డ్రై అయిపోయినాయి అన్నట్టు. అయితే దాని మీద తర్వాత తీసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసాను, అదైతే చూపించలేదు మీకు, అంటే ఆ క్లిప్ మిస్ అయిందండి. చూపించలేదంటే మీనింగ్ ఇంకేం కాదు, అది క్లిప్ మిస్ అయింది. తర్వాత మనం ఇదిగో డైరెక్ట్గా కాల్చుకున్నవైతే ఈ విధంగా వచ్చాయండి. ఎయిర్ ఫ్రైయర్లోనైతే మనకి ఈ విధంగా రెండు కూడా క్రిస్పీగా బాగా వచ్చాయన్నట్టు. ఇప్పుడు పిల్లల కోసం కూడా డీప్ ఫ్రై చేయక్కర్లేకుండా తక్కువ ఆయిల్తో మనకి వడలని రెండు రకాలు కూడా రెడీ అయిపోతున్నాయి. నచ్చిందాని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.